అందరికీ నమస్తే అండి. మాకు ఒక గొర్రెల గోపుగాడు ఉన్నాడు. అసలు ఆడి గురించి మాట్లాడకూడదు అనుకున్నా, కానీ ఆడు ఈ మధ్యన సింపతి సింపతి కోసం రకరకాలుగా మాట్లాడుతున్నాడండి. ప్రభుత్వం ఇప్పుడు ఎవరి మీద కేసులు పెట్టి ఎవరైతే గతంలో బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారో, ఫోటోలు మార్పింగ్ చేసిన వాళ్ళు ఉన్నారో, రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ కూడా నోటీసులు ఇచ్చారు. వీడు ఎప్పుడు మాట్లాడినా ప్రతి వీడియోలోనూ కూడా ఈ గొడ్ల గోపగాడు నన్ను తెలుగుదేశం వాళ్ళు బూతులు తిట్టారు, నన్ను చంపేస్తామని బెదిరించారు, వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోరు, నేను చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టాను, లోకేష్ గారికి మెసేజ్ మెసేజ్ పెట్టాను, అయినా సరే స్పందన లేదని మాట్లాడుతున్నాడు ఈ గొడ్ల గోపగాడు. నేనేమంటానంటే ఈ సింపతి డ్రామాలు ఆపేయి, అర్థమైందా అన్న? తెలియక అడుగుతున్నాయా, ఒక తెలుగుదేశం కార్యకర్త నిన్ను ఎందుకు తిడతారయ్యా? మన ఈ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసేసాం కాబట్టి. అంటే తిట్టడం అంటే తిట్టడం కూడా కాదు, నువ్వు వక్రీకరించి మాట్లాడావు, దానికి సమాధానంగా మేము సమాధానం చెప్పాం అంతే, అంతేనా? సరే పోనీ బూతులే అనుకుందాం. ఏమని మాట్లాడతాడంటే ఆ టీవీ ఛానల్లో కూర్చొని నన్ను అమ్మనా బూతులు తిట్టేశారంటాడు. మరి యూట్యూబ్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. నేను ఒక యూట్యూబ్ తప్పితే ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్ కానీ ఏ ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నేను వాడను. నాకు ఉండేది ఒకటే యూట్యూబ్, అవునా? ఎలా పడితే అలా మాట్లాడితే యూట్యూబ్ ఒప్పుకోదు, సవట చెప్పుతానికనే సిగ్గు ఉండాలి. పైగా నేను మామూలు యూట్యూబర్ని కాదు, పెద్ద తోపు తురుము కానీ అంటాడు. నువ్వు నేను మేధావిగా రుద్దేశారంటే మా పైన, లేదంటే ఆ పీత బుర్ర వేసుకుని నువ్వు మేధావేటే, దరిద్రం కాకపోతే నువ్వు మేధావే, ఎవడరా నేను మేధావి అనింది? ఉండేది మంచి అభిప్రాయం ఉండేది నీ పైన, చాలా మంచి అభిప్రాయం ఉండేది. నా మీద కేసు ఎట్టిన తర్వాత కూడా నీ పైన మంచి అభిప్రాయమే ఉండేది నాకు. కానీ దాన్ని అలుసుగా తీసుకుని నువ్వు రోజు అదే పనిగా నీ పైన నువ్వు సింపతి క్రియేట్ చేసుకుంటూ చూసావా, అప్పుడు దొబ్బింది నీ పైన. వీడు సింపతి స్టార్ ఇది, అంత వయసు వచ్చింది, పైగా చీపి చీపించవచ్చు కానీ అనవసరంగా వాళ్ళకెందుకు పబ్లిసిటీ ఇవ్వాలి అని అంటున్నాడు ఏ ఈ పెద్ద మనిషి. మీ ఛానల్లో వీడియోల కంటే నా ఛానల్లోనే ఇంకా ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది, నీ వీడియోల కంటే నా వీడియోలు ఎక్కువ మంది చూస్తారు. రీచ్ గురించి మనం మాట్లాడుకోకూడదు. ఆ బొచ్చులో పబ్లిసిటీ నువ్వే ఇవ్వాలంటే మాకు, అని నువ్వు ఇవ్వాలా మాకు పబ్లిసిటీ? నువ్వు ఇచ్చే పబ్లిసిటీ ఏకతో సమానం పచ్చిగా మాట్లాడుకుంటే. ఎందుకు ఎన్ని రోజులు ఏడుతో చెప్పలాగా?
చెప్పాం కదా, నువ్వు నిన్ను మేధావిగా రుద్దేశారు, మంచి అభిప్రాయం ఉండేది, నేను కాదనట్లా, లేదు అని చెప్పి నేను అనట్లా. ఇక్కడితో కట్టిపెట్టే నన్ను వేధించారు, నన్ను బూతులు తిట్టారు, అది చూపించాయా? చూపిస్తానికి ఏమైంది? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చూపించట్లేదా? లేదంటే వైసీపీ వాళ్ళు చూపిస్తున్నారుగా, లేదంటే జనసేన పార్టీ వాళ్ళు చూపిస్తున్నారుగా. అలా చూపించు. అలా చూపించడం మానేసి ఎందుకు ఈ సింపతి అని అడుగుతున్నా. మనకు ఆంద కరెక్టే, నీకు ఆంద అని చెప్పేసి అందరికీ ఆంద అనుకుంటేట చూపిస్తానికి ఏం మాయ రోగం? చూపించు. నీ ఫోన్ ఆ యాంకర్కి ఇస్తావా లేదంటే ఇంకొకరికి ఇస్తావా ఇచ్చి, ఇదిగో తెలుగుదేశం కార్యకర్తలు నన్ను ఇలా తిడుతున్నారు, ఇదిగో నా పైన ఇలాంటి పోస్టులు పెట్టాను చూపించేయా, వాళ్ళని డిస్ప్లే చేయమను. ఎందుకా ఎదో అబద్ధాలని అడుగుతున్నా? ఒక మాట నిజంగా వెళ్ళమా మనమా? అని మేధావా? ఈ మేధావునంటే చంపేస్తానని చెప్పేసి అని తెలుగుదేశం కార్యకర్తలు బెదిరిస్తున్నారంట. ఓపెన్గా చెప్పుతున్నా నేను అంటాడు. చూపించు. దాపరకం దేనికని అడుగుతున్నారే? ప్రజలకు తెలుసుద్దయ్యా, జనానికి తెలుసుద్ది. ఇగో తెలుగుదేశం కార్యకర్తలేడు. ఇప్పుడు నువ్వు అక్కడ నా ఫోటో వేసావనుకో, మళ్ళీ కాదు అంటాను కూడా లేదు, పక్కా తెలుగుదేశం అని చెప్పేసి అందరికీ తెలుసు, అవునా? నా ఫోటో వేసి ఇగో ఈ వ్యక్తి నన్ను ఇలా తిట్టాడని చెప్పి చెప్పి ప్లే చేసి చూపించి అక్కడ చూపించాయా? నేను నేను ఏ బూతులు తిట్టాను కనబడదు కదా అక్కడ. నువ్వేం మాట్లాడేవు, నేను ఏ బూతులు తిట్టాను ఒకే వీడియోలో ఉంటుంది. మళ్ళీ రెండు మూడు వీడియోలు ఎత్తుక్కోవసరం లేదు. నువ్వు నువ్వు మాట్లాడింది చూపించాను, ఆ తర్వాత నేను సమాధానం చెప్పాల్సింది నేను చెప్పాను, రెండు ఒకటే కదా. ఆ వీడియో ప్లే చేసి చూపించు అక్కడ. లేదంటే నీ పైన ఎవడైతే బూతులు మాట్లాడో అది చూపించు, కనీసం ఫోటోలన్నా చూపించు. ఏం పని పబ్లిసిటీయా? బొచ్చులో పబ్లిసిటీ ఎవరికి కావాలి? నువ్వు ఇచ్చేత పబ్లిసిటీ, నీకు ఒకటి దిక్కు దివాను ఉండదా? నీకు ఒకటి దిక్కు దివాను ఉండదా? ఏదో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్నా కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పది లక్షల మంది ఫాలోవర్స్ని పెంచుకున్నావు. ఎంతమంది చూస్తున్నారు? ఇవాళ పొద్దు నుంచి ఐదు వీడియోలు వదిలు, ఐదు వీడియోలు రిలీజ్ చేస్తే మూడు వేల మంది చూడలేదు ఒక్కొక్క వీడియో. నేను పది లక్షల మంది ఉన్నా ఉంటారు, ఉండకుండా పోరు. కాబట్టి ఎందుకంటే ఈ అప్పాబాయ కౌరులు చెప్ప మాకు, ఈ సింపతి ఆ మాటలు మాట్లాడ మాకు, అందరికీ తెలుసు. ఏ పార్టీ నా కార్యకర్తలో తిట్టట్లేదు, తెలుగుదేశం కార్యకర్తలో నన్ను విమర్శిస్తున్నారంటే మన జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినా మనం వక్రీకరించేసి బొమ్ముంటే తప్పేంటి, చంద్రబాబు నాయుడు గారు మద్యం గురించి మాట్లాడి దాన్ని వక్రీకరించేసి ఎవరికైనా నువ్వు చెప్పేది ఉపన్యాసాలు ఎవరికైనా అడుగుతున్నా.
ఆపేయి, ఇక ఇక్కడతో ఆపేయి. నువ్వు ఇలాగే రోజు నేను ఇలాగే మాట్లాడతాను, ఇలాగే వక్రీకరించేస్తాను, నన్ను వాళ్ళు తిట్టారని చెప్తాను, వీళ్ళు తిట్టారని చెప్పాను, ఇవే మాటలు కంటిన్యూ చేస్తే రోజు నీ మీద చేస్తాను వీడియోలు. రోజు నేనేం తిట్టా అవసరంలా. అర్థమైందా? ఇక్కడతో కట్టి పెడితే మంచిది. ఆ సింపతి డ్రామాలు ఆపే. ఇంకా పెద్ద ఆర్టిస్ట్ లాగా ఉన్నావా నువ్వు? నేను వేధించేస్తున్నావా? జీవితానికి ఏం పోయే కాలం అడుగుతున్నా. కొత్తగా నువ్వు ఇచ్చేది బొచ్చు పబ్లిసిటీ అంటున్నా. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసాడు మమ్మల్ని, స్టేట్ మొత్తం అన్ని మీడియా అన్ని మీడియాలోనూ వచ్చింది. దాన్ని మించిన పబ్లిసిటీ నువ్వు ఇచ్చేస్తావు బొచ్చు? దాన్ని మించిన పబ్లిసిటీని నువ్వు మాకు ఇచ్చేస్తావా బాబా? నువ్వేం మాకేం పబ్లిసిటీ ఇవ్వవసరం లేదు, నీది నువ్వు ఏడితే సరిపోద్ది. నువ్వు ఒకడికి పబ్లిసిటీ ఇచ్చేసే రేంజ్లో నువ్వేం లేవు బొచ్చు. వాళ్ళకేదో గతి లేక, వాళ్ళకేదో దిక్కు లేక నిన్ను తీసుకెళ్ళి వాళ్ళ కూర్చోబెట్టి నీ చేత మాట్లాడిపించుకోవడం తప్పితే అది కూడా మనకు ఒప్పందమే. మనోడు ఏ ఛానల్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడినా సరే ఆ ఛానల్లో వాళ్ళు అప్లోడ్ చేసుకున్న తర్వాత ఆ రా వీడియో ఏదైతే ఉందో వాటర్ మార్క్ లేకుండా ఆ రా వీడియోని మళ్ళీ ఈ పనోడికి అప్పచెప్పాలా. ఈ పనోడికి అప్పచెప్తే ఈ పనోడు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాడు. అది ఒప్పందం, అవునా? నీకు ఒకటి దిక్కు దివాణం ఉండదు. స్వతహాగా మనం ఏది మన వేళ ఎడన వచ్చి చెప్పితే తప్పితే ఎందుకు ఈ ఏడుపు అని అడుగుతున్నా. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు తెప్పించుకుంటావు మా చేత? ఎన్నిసార్లు ఏడుస్తావు? ఎవరు నేను తిట్టేసింది? బూతులు ఎవరు తిట్టేసి చూపించు. నువ్వు పైన నువ్వు నా పైన పెట్టిన కేసులో ఆ వీడియో పోలీసు వాళ్ళు చూసి ఇందులో ఏముందని చెప్పేసి నాడు కేసు పెట్టాడని చెప్పని అడిగారు. అర్థమైందా? ఇందులో ఏముందని చెప్పేసి కేసు పెట్టాడని చెప్పి అడిగారు నన్ను. సరే పెట్టుకో. మళ్ళీ మళ్ళీ ప్రస్తావించి నేను ఎరగదీసేస్తాను, నేను పొడి చేస్తానంటే నీ మీద ఉన్న గౌరవాన్ని నువ్వు పోగొట్టుకున్నవాడు అవుతావు. అది బాగా గుర్తుపెట్టుకో. మళ్ళీ మళ్ళీ చెప్పను నీకు. ఈ సింపతి డ్రామాలు ఆపేయి. ఆపేసి రామ్ గోపాల్ వర్మకి ఎందుకు ఇచ్చారు నోటీసులు, ఏ ఫోటోలు వేసాడు, ఎలా మార్పింగ్ చేసాడు, ఎవరిని కించపరిచాడు, దానికి సంబంధించి ఏమైనా విశ్లేషణ చేయాలనుకుంటే చెయ్యి. ఏ అంశం వచ్చినా సరే నీ సోది ఎందుకు మాకు, నీ సోళ్ళు ఎందుకని అడుగుతున్నా. నన్ను అలాగన్నారో నన్ను ఇలాగన్నారో వాళ్ళపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. మనం ఎందుకు పెట్టావు కేసు?
హైదరాబాద్లో నువ్వెందుకు పెట్టావు కేసు అన్నా? అది పెట్టావుగా కేసు. తొందరపడ మాకు. మేము మేము నిన్ను ఇలా తగులుకుంటున్నాం కాబట్టికే ఎప్పటికప్పుడు ఏది మాట్లాడినా ఇలా మాట్లాడడం తప్పు, నీకు తెలియకపోతే అన్నీ మూసుకొని కూర్చో అని తిరిగి మేము కౌంటర్ ఇస్తున్నాం కాబట్టికే నువ్వు అన్నీ మూసుకొని అన్నీ మూసుకొని మన పని మనం చేసుకుంటున్నాం. లేకపోతే నువ్వు ప్రభుత్వం మీద బో మామూలు విషయం కక్కుతావా? అవునా కదా? నువ్వు కంట్రోల్లోకి వచ్చింది అందుకనే కదా. ఎన్నికల ముందు మన పేలుపాలా, మన రాలిపాలా? అప్పటికి ఇప్పటికి నీలో మార్పు వచ్చిందా లేదా? వక్రీకరించడం ఆపేసావా లేదా? మాకు కావాల్సింది అది. నువ్వు ఎంత పెద్ద మేధావి అయితే ఎవడికి కావాలి బొచ్చు? నిన్ను ఒకరిని, అప్పులు లేని ఒకరిని, ఇంకొకడు ఉన్నాడు ఆయన ఒకరిని, మా దరిద్రానికి మిమ్మల్ని మేధావుల కింద రుద్దేశారు. లేదంటే బొచ్చు మీ వల్ల ఇంటికి వాసం లాభం లేదు. తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి కూడా ఇంటికి వాసం రాసిస్తా నేను. మెల్ల కండువాలు వేసుకోండి అయ్యా, కండువాలు వేసుకొని మాట్లాడితే కార్యకర్తలుగా మాట్లాడారని చెప్పి అనుకుంటాం. మేము కండువాలు వేసుకొని మాట్లాడుతాం, మేము తెలుగుదేశం కార్యకర్త అని చెప్పి ఓపెన్గా చెప్పి మాట్లాడుతాం. మేము మేధావులుగానో న్యూట్రల్లోనో ప్రజలను మేము ఉద్ధరించేస్తామని చెప్పేసాను. మేమేం ఉపన్యాసాలు ఇవ్వట్లా, మేమేం పాఠాలు చెప్పట్లా. కానీ నువ్వు చెప్తున్నావు పాఠాలు. నేను మేధావిని, నేను న్యూట్రల్గా ఉంటాను, ప్రజల పక్షాన పోరాడతానని చెప్పేసి అని ఒక పార్టీకి కొమ్ము కాసేస్తూ ఈ ఎన్నికల ముందు మనం చేసిన విశ్లేషణ మామూలు విశ్లేషణ కాదు, అందరూ చూసిందే, అందరూ నీ ముఖానికి అంటించి ఉమ్మేసిందే. సిగ్గుపడి కొద్దిగా, కాస్త సిగ్గుపడి ఇంకా మాట్లాడితే సమ మేధావులు, నేను మేధావుని, నేను మామూలు వ్యక్తిని కాదు, నేను మామూలు వ్యక్తిని కాదు, ఏంటో నీ స్పెషల్ వక్రీకరించి మాట్లాడేయడమా? సార్ సోషల్ మీడియా యాక్టివ్గా లేనప్పుడు, టెక్ మనకి అన్నీ అందుబాటులో లేనప్పుడు మీలాంటి వ్యక్తులు కెమెరా ముందు ధైర్యంగా మాట్లాడే కొంతమంది అతి కొద్ది మంది వ్యక్తులు మేధావులుగా చలామణి అయిపోయి మేధావులుగా చలామణి అయిపోయి మా మీద రుద్దపడిపోయారు సార్. మీరంతా కూడా మా మీద రుద్దేశారు మిమ్మల్ని, మీ మీద మా మీద మిమ్మల్ని రుద్దేశారు. దేశంలో దేశంలో ప్రపంచంలో ఎవరికి అన్ని విషయాలపైన పట్టుండదు. నాకు కొన్ని విషయాలపైన అవగాహన ఉంటే నీకు కొన్ని విషయాలపైన అవగాహన ఉంటుంది. కానీ ఈ పనుడు అన్నీ చెప్పేస్తాడు, అన్నిని స్టాక్ మార్కెట్ల గురించి, జర్మనీ గురించి, జపాన్ గురించి, అమెరికా గురించి, అక్కడ ఏం జరుగుతుందనేది, ఇక్కడ ఏం జరుగుతుందనేది, దేశంలో ఏం జరుగుతుందనేది. అయ్యి బాబోయ్, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? అంటే మేధావు గారు ఉద్దేశాడు కాబట్టి ఏదో సొల్లు మాట్లాడితే సరిపోద్దిలే అని చెప్పారు అనుకుంటున్నాడు అంతే. చూపించు, నువ్వేం నువ్వు చేసిన విశ్లేషణ ఎవరికి ఉపయోగం చెప్పాయా? మా అంటే పార్టీ సిద్ధాంతాలయ్యా, మేము పార్టీల తరపునే మాట్లాడతాం, కార్యకర్తగానే మాట్లాడతాం, మేము ప్రధా మేమేమో న్యూట్రల్ అని చెప్పట్లా.
న్యూట్రల్ అనేవి మేమేం చెప్పట్లే, ప్రజలకు పనికి పనికి రావాలి, ఎవరు చేసినా కానీ ప్రజలకు మేలు చేయాలి. అలాగే మా పార్టీ సిద్ధాంతాలు మేము చెప్పుకుంటాము. ఎవరైనా మా పార్టీ నాయకులు విమర్శిస్తే వాళ్ళ కౌంటర్గా వాళ్ళని కూడా విమర్శిస్తాం, అంతే. నువ్వు మేధావి కదా, వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసిన వీడియోలు ఉన్నాయి ఇక్కడ, కట్ చేసిన వీడియోలు, వాటిపైన వాటిని చూపించి నువ్వెందుకు విశ్లేషణ చేసావు? ఒక విశ్లేషకుడిగా ముందు వెనక చూడాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా? పూర్తి వీడియో చూడాలి లేదా వినాలి. విన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది తప్ప రైటా అనేది అప్పుడు నీ మేధస్సుని, అంటే నీ మేధాశక్తిని ఉపయోగించి అప్పుడు ప్రజల మీద రుద్దేయాలి దాన్ని. అవునా? అంతేనా కాదా? విశ్లేషకుడు చేయాల్సింది అది. వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తే ఈయన వచ్చేసి, ఈ మేధావి వచ్చేసి దానిపైన ఆ టీవీలో చూపించేసి దానిపైన విశ్లేషణ. చంద్రబాబు నాయుడు గారి గురించి అప్పుడు పనోడు మాట్లాడితే మాట్లాడు, సిగ్గుపడి కొద్దిగా మా ఓటర్లతో చెప్పించుకో మాకు. నువ్వు ఇక కట్టిపెట్టే సింపతి మాటలు మాట్లాడు మాకు. నన్ను తిట్టారు, నన్ను తిడుతున్నారు, నన్ను తిట్టారు, నన్ను తిడుతున్నారు. నీకు ఏదైనా శాతనైతే, నీకు ఏదైనా ఓపుకుంటే, నీకు నిజంగా సిగ్గు సెరవ ఏమన్నా ఉంటే చూపించు. ఎవరు తిట్టాడు నేను బూతులు, నేను బూతులు ఎవరు తిట్టాడో చూపించు. నీ పేరు ఎందుకు ప్రస్తావించో తెలుసా? వచ్చి నీకేంటి పబ్లిసిటీ ఇచ్చేదని అర్థమైందా? నువ్వేదో పెద్ద పీకుడు గడువో, నువ్వేదో భయపెట్టేస్తున్నావు, నువ్వేదో కేసులు పెట్టేస్తున్నావు అని కాదు. నీ పేరు చెప్పినా చెప్పకపోయినా అర్థమైపోద్ది అందరికీ నేను ఎవడి గురించి మాట్లాడుతున్నాడు అనేది. పేరు చెబితే పైగా నీకు రీచ్ ఇచ్చిన అవుతాను నేను, అని నేను అలా ఫీల్ అవుతే ఎలా ఉంటుంది? దరిద్రంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ అప్పాబాయ కవర్లు మానేసి ఇంక ఏడ్డం మానే, ఏడుపు తగ్గించి, ఇంకా తగ్గించి విశ్లేషణ విశ్లేషణ చేయి. రామ్ గోపాల్ వర్మ గురించి మాట్లాడినప్పుడు రామ్ గోపాల్ వర్మ గురించే మాట్లాడు, అర్థమైందా? నీ కష్ట సుఖాలు ఎవరికీ అవసరం లేదు అక్కడ. ప్రతిసారి సింపతియే, ప్రతిసారి సింపతి ప్లానింగే, ఇది ఒక అలవాటు అయిపోయింది బాగా కదా. నిజంగా తప్పో ఒప్పో సోషల్ మీడియా ఉండబట్టి మీలాంటి వాళ్ళు అప్పాబాయ మాటలు చలామణిలోకి రావట్లేదు. కానీ లేదంటే తల మెరిసిపోయిన ప్రతి ఒక్కడూ మేధావిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద రుద్దేబడుతురు, రుద్దేద్దరు నిజంగా. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మంచికో చెడుకో కాస్త కంట్రోల్ అయింది. ఎవడు మాట్లాడేది నిజం, ఎవడు మాట్లాడేది అబద్ధం అనేది విత్ ఇన్ సెకండ్స్లో తెలిసిపోతుంది. ఒకటి రెండు వీడియోలు గట్టిగా తగిలి అంటే మూడో వీడియో గైపడి కనబడట్లే, ఇంకా ఆడ మారుతీలో మారిపోచేస్తుంది నీలాగా. నువ్వు మారిపోవట్లేదేటి?
అలాగే కాస్త మనం మనకు ఆ వయసు వచ్చిన తర్వాత మనం ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటే బాగానే ఉంటుంది. నన్ను ఎవడు ఏం అనకూడదంటే కాదు. నువ్వు చేసేది రాజకీయ విశ్లేషణ. నువ్వు వంటింట్లోని బూర్లు వండుకోండి, గారెలు వండుకోండి, అన్నం ఎలా వార్చాలి, పప్పు ఎలా వండాలని చెప్పి చెప్పట్లా, అది గుర్తుపెట్టుకో బాగా. రాజకీయ విశ్లేషణ చేసేటప్పుడు ప్రధానంగా ఎన్నికల సమయాల్లో ఎన్నికల సమయంలో ఎవడు మాట్లాడినా అది ఓటర్ల పైన ప్రభావితం చూపుతుంది అది, అవునా కదా? ఆ ప్రభావం ఎంతో కొంత ఓటర్ల పైన ఉంటుందా ఉండదా? అవునా ఉంటుందా? నువ్వు చెప్పుకొస్తావు కదా పది లక్షల మంది ఫాలోవర్స్ నాకు అని చెప్పేసి అని. మరి ఆ అలాంటి సమయంలో వక్రీకరించి నువ్వు చెప్తే నువ్వు చెప్పిందాన్ని ప్రతిదానికి భయం చేస్తావా మేము? అలా మేము కూడా చెప్తామయ్యా, అని నీకేం తెలుసు అని మాట్లాడతాం, మేము కూడా మాట్లాడతాం. అని నువ్వు ఏదో వంటింట్లో వంటల ప్రోగ్రామ్ చేసుకుంటున్నట్టు, నువ్వు మాట్లాడే మాటలు ఎవడు మాట్లాడకూడదు అన్నట్టు అందరూ మాట్లాడతారు. నువ్వు చేసేది రాజకీయ విశ్లేషణ ఫస్ట్ అది నీ బుర్రలో పెట్టుకో. నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, నీకు తెలుసు బాగా. మనం రాజకీయ విశ్లేషణ చేసేటప్పుడు అందరూ మాట్లాడతారండి. ఏ వైసీపీ వాళ్ళు ఎందుకు తిట్టట్లా నిన్ను? బీజేపీ వాళ్ళు ఎందుకు తిట్టట్లా? ఎందుకు తిట్టట్లా నేను వైసీపీ వాళ్ళు? మనం ఏ రోజు కూడా మాట్లాడాం కాబట్టి. మాట్లాడామా జగన్మోహన్ రెడ్డి గురించి? మాట్లాడాం. మాట్లాడినా అప్పబాయ కూరలు చెప్తా అంటాను మాత్రంగా మాట్లాడతాం మనం. చంద్రబాబు నాయుడు గారు కొద్ది లోకో కాబట్టి నీ ఇష్టానుసారంగా పేలిపోతావు. అది మ్యాటర్. నీ గురించి ఇంత టైం సమయం కేటాయించి మాట్లాడమే టైం బొక్క. ఇంకెప్పుడు కూడా ఈ సింపతి మాటలు దయచేసి మాట్లాడమాకే, కట్టిపెట్టే ఇంకా.